అబ్బో, అభివృద్ధి అంటే ఇదే. జనాల దగ్గర నుంచి ఏ రకంగా అయినా కానీ లగ్జరీ లైఫ్ అనేది మీకు ఉంటుంది, కానీ మీరు మాత్రం డబ్బులు కట్టాలి. ఇదేదో మన సొంత ఇల్లు కాదు, అద్దింట్లో ఎవడైనా అపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి మన ఇష్టం అద్దె ఎంత కడుతున్నాం కదా, త్రిబుల్ బెడ్ ఫ్లాట్లు లేకపోతే విచ్చలవిడిగా లగ్జరీగా ఉండే ప్లేసెస్ వాటిలో తిరగచ్చు కదా. అంటే జనాలు థియేటర్కి వెళ్ళాలన్నా డబ్బులే, ఇంట్లో పడుకోవాలన్నా డబ్బులే, ఎక్కడ ఉన్నాలన్నా డబ్బులే, మొత్తం డబ్బులు, డబ్బు, డబ్బు, డబ్బుమయం. దీని చాటున లగ్జరీ లైఫ్. మనం ఇంకా అంత ఎదగలే. ప్రతి ఒక్కరు రెండు బర్రెలు పెట్టుకొని సామాన్యంగా వాళ్ళ కొడుకుని సంపాదించుకొని వాళ్ళ కొడుకు ఒక 30,000 40,000 జీతంతో ఒక చిన్న కారు కొనుక్కొని వాళ్ళ కుటుంబం సరదాగా ఎక్కడికైనా వెళ్ళే సందర్భంలో కూడా ఇంటర్నల్గా రోడ్స్లో కూడా ట్యాక్స్లు టోళ్ళు వసూలు చేయాలా? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మరి ఘోరం. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇదే తేడా. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మాత్రం అభివృద్ధి చేయడం తెలీదా? ఈ మాత్రం ఆలోచనలు ఆయనకు ఉండవా? జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి ఆలోచనలు మరి ఆయనకు రాలేదా? ఒక నివేదిక అంటే 2018-19లో ఒక ఐఏఎస్ అధికారి రూపొందిస్తే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయారంట. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రస్తావన వచ్చినప్పుడు అసలు దాన్ని పట్టించుకోకుండా పక్కన పెట్టేశాడంట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాగానే మళ్ళీ దాన్ని ఆగమేఘాలుగా మీద పీపీఏ పద్ధతి ద్వారా అంతర్గత రోడ్లు ఏదైతే ఉంటాయో దాని డెవలప్మెంట్ యుద్ధ ప్రాతిపదికన చేసుకుంటూ టోళ్ళనే పెట్టాలి. మొన్న ఇదే వస్తే సర్క్యులేట్ అయితే సోషల్ మీడియాలో ఈ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లో ఒక్కసారిగా ఫేక్ జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఇటువంటి వార్తలు ఎవరు సృష్టించేది ఐదని చెప్పి నేడు అఫీషియల్గా ఈనాడు పేపర్లు వేసాడు. ఎంత సిగ్గుమాలిన ఇబ్బందికర వాతావరణం అంటే పవన్ కళ్యాణ్ గారికి గ్రౌండ్ లెవెల్లో పేదల రియాలిటీ తెలియదట్టుంది. చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి ఏంటంటే వీళ్ళిద్దరూ గ్రామాల్లో ఉండే ప్రజలకి టోల్గేట్లు ఇది అవసరమా? ఒక ట్రాక్టర్ పట్టుకొని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకొక గ్రామం పోయి ఏదో వరి చెత్తో లేకపోతే సంథింగ్ ఏదో తోలకం ఉంటుంది, వాళ్ళు దారిని పోయే అంతర్గత రోడ్లు ఏది స్టేట్ రోడ్లలో ట్యాక్స్ కట్టాలంటే వాడికి ఏం మిగులుద్ది? వాడికి ఏం మిగులుద్ది? ఇప్పుడు ఒక డ్రైవర్ ఉన్నాడు, స్టేట్ రోడ్లో ఏదైనా అర్జెంటుగా ఏదైనా హాస్పిటల్గా ఉన్న పేషెంట్ తీసుకెళ్ళాలంటే స్టేట్ రోడ్లో కూడా టోళ్ళు ఉంటే వాడికి ఏం మిగులుద్ది? అంబులెన్సులు లేకపోతే రకరకాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఏం మిగులుద్ది అసలు నాకు అర్థం కావట్లా. నేషనల్ హైవేలే ఇప్పటికి ముక్కు పిండి వసూలు చేస్తుంటే ఒక్కొక్కడు నెత్తురు పడతా ఉంది ఒక్కొక్కరికి అవి కట్టాలంటేనే. ఒక్కొక్క టోల్ గేట్లు 200 300 వసూలు చేస్తున్నారు నేషనల్ హైవేలో. ఇంకా స్టేట్ రోడ్లకు ఒక 100 150 వసూలు చేస్తే వీళ్ళు చచ్చిపోవటం ఏకంగా. అసలు ఎవరికి ఇంకేం పనిలా. ఆ లగ్జరీ వద్దురా బాబోయ్. మమ్మల్ని సామాన్యంగా సెంటు ఇల్లు 2 సెంట్లు ఇల్లు మేము కట్టుకొని ఉన్న వాళ్ళం. మా ఏమన్నా ఒక 100 ఎకరాల ఇల్లు లేవు మా ఒక్కొక్కరి. ఒక 100 ఎకరాల ఇల్లులు, ఒక 150 మంది పనోళ్ళు, కార్లు అనేవి కొంతమందికే కాదు, ఇప్పుడు ప్రతి ఇంట్లో మ్యాక్సిమం ప్రతి ఇంట్లో కార్లు వచ్చేసినాయి. అంటే ప్రతి ఇంట్లో మనం వసూలు చేయాలి. ఈ మాత్రం జగన్మోహన్ రెడ్డికి తెలియలేదు. మీరు ఆదాయం సంపద సృష్టిలో భాగంగా వడ్డీ రేట్లు లేకపోతే ఈ రేట్లు లేకపోతే చెత్త పన్నులు ఇవన్నీ మీరు పెంచితే అది సంపద, అది సంపద.
అసలు నిజంగా ఇదేం సంపద మనకు అర్థం కావట్లేదు. ఈ కొత్త రకమైన సంపద మీరు ఒక్కరే సృష్టిలో సంపద ఈ రకంగా సృష్టిస్తుంది. 20 లక్షల ఉపాధి కల్పిస్తా ఉన్నారు, దాని మీద ఎక్సర్సైజ్ చేయండి. ఈ మాత్రం రోడ్లనే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వేసింది కూడా కనపడలేదు మీకు. పైన లేయర్లు వేసింది కనపడలేదు, కొత్త రోడ్లు వేసింది కనపడలేదు. కానీ డెవలప్మెంట్ ఈ రకంగా చేయాలి. టోల్ గేట్లు పెట్టి డెవలప్మెంట్ చేస్తే అది గొప్ప, అది గొప్ప. ఎట్లా తయారైపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి మీ ఇంట్లో మంచి జరిగింది అని ఓటేయమని అడిగితే ప్రతి ఒక్కడు ఏం చేశాడంటే ఇక్కడ వాళ్ళ ఇంట్లో జరిగిన మంచి కంటే కూడా పక్కనోడు ఏడ్చిన నంగనాచి ఏడుపులు లొంగిపోయి పక్క పార్టీకి ఓటేసినట్టు తయారైంది. మీ ఇల్లు మీరు చూసుకుంటారా అని అంటే మా ఇల్లు మాకు వద్దండి, ఊర్లో ఎవరాలు మాకు కావాలి, వాడెవడు ఆడెవడో బాధపడ్డాడంటే వాడిని చూసి మనం ఓటేయాలి. ఈరోజు ఏమో ప్రతి ఇంటికి బాధపడుతుంది. ఒక్క నెల 2 నెలలకే ఈ గవర్నమెంట్ అనేది ప్రతి దాంట్లో టర్న్ ఆఫ్ అయిపోయి రిటర్న్ తిరిగిందంటే ఎంత దారుణంగా వెళ్ళిపోతుంది ఈ గవర్నమెంట్ అని మీరు అర్థం చేసుకోవచ్చు. జీపీఎస్ గెజిట్ నోటిఫికేషన్ తీసుకొస్తే అధికారులకు సంబంధం, మాకు సంబంధం లేదు, రిటర్న్ తీసుకున్నాను. విడుదల చేసిన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు సాయంత్రం ఇసుక విధానం ఏంటి సార్ మరి ఫ్రీ అన్నారు కదా అంటే, మాకు ఫ్రీ అంటే ఇసుక ఫ్రీ, రవాణా ఛార్జీ ఇది మాత్రం మీరు కట్టాల్సిందే. అది స్టాక్ పాయింట్లు, ఆధారు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన విధానం. సార్ సినిమా పరిశ్రమ దేని సార్ మరి టికెట్ల రేటు నాకు తగ్గిస్తే ఇది ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా తగ్గిస్తారు, సినిమా పరిశ్రమ మీద జులుమేంటి ఇది అన్నారు. మీరు మాత్రం కలికి సినిమాలకి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోతోటే మీరు హైక్ ఇచ్చే అవకాశం ఇస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన విధానం. ఇప్పుడు భూ సర్వే అనేది జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేదు అది ఇది అన్నారు. ఇప్పుడు అదే భూ సర్వే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం 50 ఏళ్ళు మనకు వడ్డీ లేని రుణాలు ఇస్తుందని ఆశ చూపించగానే ఇప్పుడు ప్రజలకు మనం ఎలా అటాచ్ చేయాలి, మనం చెప్పున్నాం కదా ఆల్రెడీ అని చెప్పి నిదానంగా సూది తెలియకుండా మందు ఎక్కించాలి, సూది నొప్పి తెలియకుండా. అమ్మఒడి ఏది సార్ ఇదంటే అమలు చేసేస్తాం అమలు చేసేస్తాం అనే తొందరపాటులో భాగంగా ఒకరికే ఇస్తామని జీవో ఇస్తే అదే తప్పు జీవో అని చెప్పి మేము దాని మీద ఇంకా ఎక్సైజ్ చేస్తున్నామని చెప్పి మళ్ళీ మాకు డీటెయిల్స్ అన్నీ కావాలి, డేటా కావాలి ఇది అని చెప్పి వచ్చే సంవత్సరం అన్నారు. అమ్మఒడి ఆగిపోయింది. నిరుద్యోగ భృతి ఏం సార్ అంటే మేము ఎప్పుడు ఇస్తాం ఇంకా డేటా. గ్యాస్ సిలిండర్లు వేసారంటే అది ఇంకొకటి. ఇచ్చిన హామీలకి ఏంటి ఐదు అని చూస్తే పేర్లు మార్చాం మనం. నాడు నేడు కింద ఇంకో పేరు, అమ్మఒడికి తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ విద్యా దీవెన అని ఇంకోటి, ఇట్లాంటి పేర్లు మార్చాం మనం. ఏం చేసిందేం లేదు. ఆన్ గోయింగ్ స్కీమ్స్ కూడా మనం సరిగ్గా నడపలేని ప్రభుత్వంలా తయారైపోయాం. అసలు నిజంగా ఈ టోల్ గేట్లు ఒక్కసారి అది చూస్తే ఈనాడు పేపర్లు ఏం రాశాడో ఎవరికైనా కానీ ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. ఈ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తెలీదా అభివృద్ధి అంటే ఇదే? కరెంటు బిల్లులు పెంచేసి ఆ పేదల దగ్గర నుంచి ఇంకో తెలియని రకంగా అన్ని రేట్లు పెంచేస్తే అది అభివృద్ధి. ఆ దాని చాటున వచ్చే డబ్బు అంతా అభివృద్ధికి వచ్చిన డబ్బు. మంచి చేయాలనే ఆలోచనతో సచివాలయ వ్యవస్థ తీసుకొస్తే మనం ఆయన తెచ్చాడు కదా అని చెప్పి దుష్ప్రచారం. ఈరోజు సచివాలయ భవనానికి రంగులు వేసున్నారు అక్కడ సత్తెనపల్లిలో. అసలు ఇట్లా ఎట్లా చేయగలుగుతారో అర్థం కావట్లేదు. అసలు ఇది ఈనాడు పేపర్లో రాసింది. 1600 కిలోమీటర్లు రోడ్డు ఎక్స్పాన్షను, దానికి సంబంధించి వాహన రద్దీ అధికంగా ఉన్న రాష్ట్ర రహదారుల విస్తరణ పునరుద్ధరణపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. గొప్పగా, అబ్బా చాలా గొప్పగా సారించిందేమో అనుకున్నాం పైన చదివితే. కింద ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో విస్తరించడంపై కసరత్తు చేస్తుంది. ప్రైవేట్ ఎందుకు, ప్రభుత్వం రోడ్లు కదా స్టేట్ కానీ అన్న ఆలోచన వచ్చేలో ప్రైవేట్ ఎందుకని వచ్చి రాగానే కింద చూస్తే మైండ్ పోద్ది ఎవరికైనా. ఇటీవల రహదారులు భవనాలు పై సీఎం వద్ద జరిగిన సమీక్షలో రాష్ట్ర రహదారుల అభివృద్ధికి ప్రణాళిక రూపొందించాలని ఆదేశించారు. దీంతో అధికారులు వీటిపై పలు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా వాహన రద్దీ ఎక్కువగా ఉన్న రోడ్లను ఎంపిక చేసి వాటిని 7-10 మీటర్ల మేర విస్తరించే ప్రతిపాదిస్తున్న టెండర్లు పిలిచి గుత్తేదారులు ఆయా రహదారుల విస్తరణలో కొంతకాలం నిర్వహణ కూడా అప్పగించనున్నారు. ఇందుకయ్యే వ్యయాన్ని గుత్తేదారు టోల్ రూపంలో వసూలు చేసేందుకు వీలు కల్పించే అవకాశాలను పరిశీలిస్తున్నారు. ఒకవేళ విస్తరణకు అయ్యే వ్యయం మేరకు టోల్ వచ్చే అవకాశం లేకపోతే ఆ మిగిలిన మొత్తాన్ని వైబిలిటీ గ్యాప్ ఫండ్ రూపంలో ప్రభుత్వం సర్దుబాటు చేసేలా చూడాలని భావిస్తున్నారు. రాష్ట్ర రహదారులు కొన్నిటి పునరుద్ధరణకు పీపీపీ విధానం అమలు చేస్తే ఎలా ఉంటుందని పరిశీలిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 12,592 కిలోమీటర్ల మీద రాష్ట్ర రహదారులు ఉన్నాయి. వీటి ఏటా సగటున 25,000 కిలోమీటర్ల మేర పునరుద్ధరణ చేయాలి. అంటే గత ఐదేళ్లలో కలిపి మొత్తం 12,592 కిలోమీటర్ల పునరుద్ధరణ జరగాల్సి ఉంది. వైకాపా ప్రభుత్వం ఒక్క ఏడాది మాత్రమే 2,329 కిలోమీటర్ల వైకాపా ప్రభుత్వం ఒక్క ఏడాది మాత్రమే పునరుద్ధరణ చేసిందంట. అతో చేతులు దులిపేసుకుందంట. ఇందుకు గాను 2,000 కోట్ల రూపాయలు బ్యాంకు రుణం తీసుకో దాన్ని చెల్లించేందుకు పెట్రోలు డీజిల్పై లీటర్కు రూపాయి చొప్పున రహదారుల అభివృద్ధి సెస్ విధానం రూపొందించింది. ఈ రూపంలో ఏటా 600 కోట్ల చొప్పున 2021 నుంచి వాహనదారులపై భారం వేసింది. మళ్ళీ ఇక్కడ వైకాపా ప్రభుత్వం తీసుకురావడం. చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరు మీద ఒక రూపాయి సెస్సు, పెట్రోల్కి మనం కొట్టుకునే పెట్రోల్లో ఒక రూపాయి అమరావతి పేరుకు వాడుకోవటం, ఇవన్నీ మీకు గుర్తు రాలే. ఇది ఏ ప్రభుత్వంలో చేసింది ఇది? పెట్రోల్ పై అదే రోడ్లు, రాష్ట్ర రోడ్లు విభాగం ఆ డిపార్ట్మెంట్ అనేది ప్రతిదీ ఇప్పుడు మనం ట్యాక్స్ కడతాం బస్సు ఎక్కేటప్పుడు, వ్యాట్ అవన్నీ కలిపి తీసుకుంటారు వాళ్ళు. అంటే వాటికి మనం వాటికి చెప్పం, వాటికి మనం ఎందుకు చెప్తాం, ఇది కొత్తదనం కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటి డబ్బులు చేస్తే ఇస్తేనేమో ఉచిత పథకాలకు అలవాటు చేస్తున్నారు, జనాలు సోమరిపోతులు చేస్తున్నారు అన్నారు. అసలు డబ్బులు లేకుండా మీరు టోల్ గేట్ల దగ్గర డబ్బులు ఎలా వసూలు చేస్తారు? ఎవడైనా ప్రభుత్వం అనేది ఒక రూపాయి చేతిలో పెడితే, ఇంటి పెద్ద వాడు వాళ్ళ పిల్లలకి ఒక రూపాయి చేతిలో పెడితే వాడు అభివృద్ధికి ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి లేకపోతే ఇంకోటి ఇంకోటి వాడుకుంటారు. అట్ట కాదు, ఊరికొచ్చేసింది ఊరికొచ్చేసింది ఇంకెవడు ఇవ్వాలా ప్రభుత్వం ఇవ్వకుండా ఒక కుటుంబానికి? అంటే ప్రజల దగ్గర పీక తినే ప్రభుత్వమే కావాలి మనకి. ప్రజలకి ఒక రూపాయి చేతిలో పెట్టే ప్రభుత్వం మనకొద్దు. వాడికి ఏదైనా ఆదాయ మార్గం చూపించే ప్రభుత్వం మనకొద్దు. వాడికి ఏదైనా లైఫ్ చూపించే ప్రభుత్వం మనకొద్దు. ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు, టోఫెల్ విధానం అవసరం లేదు, స్కూల్లో పూర్తి స్థాయిలో నాణ్యంగా ఫుడ్ మనకి ఇంత ముందులా లేదని వాళ్ళు బాధపడుతుంటే అదొక బాధ.
ప్రతిదీ ఒక విధానంలో మీరు అలవాటు పడిపోయారు కాబట్టి అలవాటుని అనేది తెలుగుదేశం పార్టీ నిదానంగా డైరెక్షన్ అనేది తగ్గించి తగ్గించి జగన్మోహన్ రెడ్డి గారు అలవాటు చేసిందంతా తగ్గించి మీకు కష్టం అనేది ఏదో చూపించి అప్పుడు మీ దగ్గర నుంచి వసూలు చేస్తే సమ్మగా ఉంటుంది ఒక్కొక్కడికి. నిజం. ఇంటి దగ్గర తీసుకొచ్చిన దాన్ని మనకు వద్దు. వాలంటీర్లను గొప్ప, మనకు నాయకులు కార్యకర్తలే కావాలి.